Hello friends, hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే నేను చేయబోయే రెసిపీ వచ్చేసి ఎగ్ పొరటు. ఇదైతే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది ఎవరైనా చేసుకోవచ్చు, చిన్నపిల్లలు కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చిన్నపిల్లలు అంటే అదే టెన్త్ క్లాస్ పిల్లలు కూడా చేసుకోవచ్చు. పేరెంట్స్ ఎప్పుడైనా ఊరికి వెళ్ళినప్పుడు చిమ్ సింపుల్గా చేసుకునే రెసిపీ ఏదైనా ఉందంటే అది ఇదే ఫ్రెండ్స్. ఎగ్ పొట్టు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, పేరెంట్స్ ఊరు వెళ్ళినప్పుడు అయితే ఖచ్చితంగా చేసుకోవాల్సిన రెసిపీ ఫ్రెండ్స్ ఇదైతే. చూడండి ఎంత గుమగుమలాడుతుందో ఈ రెసిపీ అయితే. దానికోసం ముందుగా ఒక బౌల్లో ఆయిల్ వేసేసి అందులోనే జీలకర్ర వేయాలి ఫ్రెండ్స్. జీలకర్ర వేసేసి కొన్ని ఆనియన్స్ వేసి వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేయాలి. పచ్చిమిర్చి కూడా వేసేసి కొద్దిగా కలుపుకోవాలి. కొంచెం ముక్కలు బాగా మగ్గాలి ఫ్రెండ్స్. మగ్గేసేపు కలుపుకొని కొంచెము సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతాయి ముక్కలు అనేటివి, కాబట్టి మనం సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్ వేసుకున్నాక కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని ఆయిల్లో కొంచెం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనమైతే ఎగ్ ఎగ్ వేయాలి ఫ్రెండ్స్. ఎగ్ వేసి మూత పెట్టుకోవాలి. ఇటువైపు అయితే నేను ఎగ్గుతో ఎగ్ కర్రీతో పాటు రైస్ కూడా వండుతున్నాను. ఇదైతే ఇద్దరికే ఫ్రెండ్స్ రైస్, కర్రీ కూడా ఇద్దరికే చేస్తున్నాను. చూడండి రైస్ కూడా చేశాను. తర్వాత క్యాప్ తీసుకొని ఎగ్ కొట్టి వేసాం కదా ఫ్రెండ్స్, దాని మించెళ్ళి కొంచెం కారం వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. కారం వేసుకొని కొద్దిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మరీ చిన్న చిన్న ముక్కలుగా చేసుకోకుండా కొంచెం ఎగ్ పీసులు ఉండేలాగానే మనం కలుపుకోవాలి. తర్వాత మనం కొంచెం గరం మసాలా వేస్తున్నాము ఫ్రెండ్స్. గరం మసాలా వేసేసి కలుపుకోవాలి. కలుపుకొని మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఏం వేయట్లేదు ఫ్రెండ్స్ ఇందులో, ఎందుకంటే పిల్లలకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉండదు కదా మనం ఊరు వెళ్ళినప్పుడు. గరం మసాలాతో సింపుల్గా చేసుకోవచ్చు. గరం మసాలా వేసేసి కలుపుకొని చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో కర్రీ, చాలా బాగుంటుంది. ఈజీగా చేసుకోవచ్చు, చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది, గుమగుమలాడుతుంది ఫ్రెండ్స్. ఈ కర్రీ అయితే ఇద్దరికే చేస్తున్నాను నేను, మా పిల్లల కోసం అని చేస్తున్నాను. ఈరోజు గురువారం కాబట్టి మేము తినాం ఫ్రెండ్స్, అందుకోసమే. ఇటువైపు అయితే రైస్ కూడా అయిపోయింది, ఇంకా చూస్తున్నాను అయిపోయిందా లేదని. రైస్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. తర్వాత వేడి వేడి అన్నంలోకి ఎగ్ కర్రీ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఎగ్ పొట్టు వేడి వేడి అన్నంలో ఎగ్ పొట్టు వేసుకొని తింటుంటే ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే తిన్న వాళ్ళకే తెలుస్తుంది friends. Okay friends, bye friends.